ఆదివారం ఏమి చేయటం వలన మీకు ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వాటిల్లో ప్రధానమైనది డబ్బు. మరి అటువంటి డబ్బును సంపాదించడానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు ఎంత శ్రమించినా కూడా నిరాశ ఎదురవుతూ ఉంటుంది. మానవుడు డబ్బు కోసం చెయ్యని పని అంటూ ఏమీ లేదు. మనం డబ్బును సంపాదించాలంటే లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. లక్ష్మీ అనుగ్రహం లేకుండా మనం ఎంత సంపాదించినా అది ఇంట్లో నిలవదు. ఎందుకంటే సంపదకు అధిపతి లక్ష్మీదేవి. మరి అటువంటి లక్ష్మీ అనుగ్రహం ఉంటేనే మనకు సంపద, ఐశ్వర్యం కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజుల్లో చాలామందికి అనేక కోరికలు అనేవి ఉంటూ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సొంత ఇల్లు. సొంత ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామంది సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వారు సొంత ఇల్లు, కారు ఇలా ఏదో ఒకటిని లేదా అన్నీ కలిగి ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు సొంత ఇల్లు, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలంటే ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. మరి ఆదివారం రోజు ఏమి చేయటం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి సొంత ఇల్లు, కారు కొనుక్కునే స్థాయికి చేరుకుంటారో, అదేవిధంగా మీ కోరికలు నెరవేరుతాయో తెలుసుకునే ముందు శిబిచక్రవర్తి గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాము. శిబిచక్రవర్తి గొప్ప దాత, దయాగుణము కల చక్రవర్తి. ఇతడు ఉసీనరుడు అనే ఒక మహారాజు కుమారుడు. భృగుతుంగ పర్వతం మీద ఓసారి పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబి చక్రవర్తి. ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి హాజరయ్యారు. అందరికీ ఘనంగా మర్యాదలు జరిగాయి. అందరినీ గొప్పగా సత్కరించాడు చక్రవర్తి. శిబి చక్రవర్తి దానశీలతను పదే పదే ప్రజలందరూ కూడా ప్రశంసించారు. ఈ వార్త ఇంద్రుడి వరకు వెళ్ళింది. ఆయన చక్రవర్తి ఔదార్యాన్ని పరీక్షిద్దామనుకున్నాడు. స్వయంగా అతని గుణాన్ని పరీక్షించదలచి ఇంద్రుడి డేగ రూపంలో, అగ్నిదేవుడు పావురం రూపంలోనికి మారారు. డేగ పావురాన్ని తరుముకుంటూ యజ్ఞవేదిక మీద కూర్చొని ఉన్న శిబి చక్రవర్తి ఒడిలో ఒక పావురం వాలింది. అది మనుష్య భాషలో, మహారాజా రక్షించు, నన్ను ఒక డేగ తరుముకొస్తుంది, నన్ను చంపి తినాలని చూస్తుంది, దాని బారి నుంచి నన్ను కాపాడు, నాకు ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంది. శిబి చక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు అని హామీ ఇచ్చాడు. పావురం మనసు కుదుటపడింది. అంతలో అక్కడికి డేగ వచ్చింది. రాజుగారికి ఎదురుగా ఎత్తైన చోట వాలి పావురం వైపు కొరకొర చూసింది. పావురం భయంతో వణికిపోయింది. డేగ కూడా మానవ భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకొని వచ్చి మీ శరణుజొచ్చింది, దయతో దానిని నాకు వదిలిపెట్టండి అంది. రాజుగారికి, సభలో ఉన్నవారికి అందరికీ కూడా ఆశ్చర్యంగా ఉంది. ఏమిటి పావురము డేగ రెండూ కూడా మనుష్య భాషలో మాట్లాడుతూ ఉన్నాయని. ఈ పావురానికి నేను అభయమిచ్చాను, ఆడిన మాట తప్పను అన్నాడు శిబి చక్రవర్తి. అయినా నీకు మాత్రం అంత పట్టుదల ఎందుకు? దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కో అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మ ప్రభువువి, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకుని పారిపోయి నీ దగ్గరకు వచ్చింది. నోటి ముందరి ఆహారాన్ని తీసివేయటం ధర్మం కాదు, మహాపాపం కూడా. నా కోరికేమీ అన్యాయమైనది కాదు. పావురాలను డేగలు తినటం సహజమే. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అంది డేగ. డేగ మాటలకు సభలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ, ఓ సైన్యరాజమా, చూడబోతే నీవు ధర్మాధర్మ విచక్షణ తెలిసిన దానిలాగా ఉన్నావు. శరణన్న వారిని రక్షించటం రాజు ధర్మం. నీ ఆకలి బాగా తీర్చడానికి ఏ ఆహారం కావాలో చెప్పు, నీవు కోరిన ఆహారాన్ని నీకు ఇస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నాడు. నేను కోరిన ఏ ఆహారమైనా ఇస్తారా అని గట్టిగా అడిగింది డేగ. నిరభ్యంతరంగా ఇస్తాను అన్నాడు చక్రవర్తి. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వు అంది డేగ. శిబిచక్రవర్తి నవ్వుతూ, అలాగే, నీకు సంతోషం కలిగించటం కంటే నాకేం కావాలి అని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు తెప్పించాడు. శిబిచక్రవర్తి ఆ పదునైన కత్తిని తీసుకున్నాడు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. పావురం బరువుకు సరిగ్గా లేదు. మరికొంత మాంసం కోసివేశాడు. అప్పుడు కూడా సరిపోలేదు. మరికొంత జోడించాడు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలోని వారంతా కూడా కళ్ళు మూసుకున్నారు. ముఖంలో బాధను కనపడనీయకుండా చిరునవ్వు నవ్వుతూ చక్రవర్తి మరికొంత మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. ఫలితం లేకపోయింది. రాజుగారి శరీరం నుండి రక్తం కారుతుంది. చివరకు తానే వెళ్ళి పళ్ళెంలో కూర్చున్నాడు. తనను తానే దానంగా సమర్పించుకున్నాడు. ఇచ్చిన మాట కోసం ఆత్మార్పణ చేసుకోవడానికి కూడా వెనుకాడని అతని త్యాగ నిరతిని చూసి డేగా పావురం రూపంలో ఉన్న ఇంద్ర అగ్నిదేవుళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు, అగ్ని, రాజా, నీ దానగుణం నిరుపమానమైంది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు కూడా ఈ పుడమిపై పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా, అగ్ని పామురముగా వచ్చాము. నీ కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది అని ఆశీర్వదించాడు ఇంద్రుడు. ఆయనకు మళ్ళీ తేజోరూపం ప్రసాదించాడు. కృతజ్ఞతగా శివచక్రవర్తి చేతులు జోడించి నమస్కరించుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, డబ్బు అనేది ప్రతి ఒక్కరి అవసరం. కొంతమంది ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా మీకు మరొకరి దగ్గర నుండి రావాల్సిన ధనం కూడా రాకపోవచ్చు.
దీనికి కారణం గ్రహదోషాలు లేదా పూర్వజన్మ ప్రభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కారణం జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ, కుజగ్రహ, సూర్యగ్రహం యొక్క అనుకూలత లేకపోవటం అని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా జాతకంలో ఉన్న కుజగ్రహం, శుక్రగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుకూలత బలంగా ఉన్నట్లయితే ధనం, ఇల్లు, వస్తువులు ఎలాంటిదైనా సరే మీకు కలుగుతాయి. అంతేకాకుండా మీకు ధనవృద్ధి కలుగుతుంది. మరి ఆదివారం చేసే ఈ ఉపాయం వలన మీకు కుజబలాన్ని, సూర్యబలాన్ని, శుక్రబలాన్ని పెంచుతాయి. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆదివారం రోజు ఈ పరిహారానికి కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు ఎర్రటి కందిపప్పు. ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానాన్ని ఆచరించాలి. పూజ గదిలో మీ ఇష్టదేవత ముందు మీరు చేసే పరిహారం వలన మీకు ధనప్రాప్తి, సొంత ఇల్లు కలగాలని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత కేజీ కందిపప్పును తీసుకోవాలి. ఎందుకంటే కుజగ్రహ దోషం తొలగడానికి లేదా పిడికెడు అంటే గుప్పెడు ఎర్రటి కందిపప్పును తీసుకుని ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టాలి. ఆ తరువాత ఆ మూటను తీసుకుని కుడి నుండి ఎడమకు తల చుట్టూ కూడా త్రిప్పి వేసుకోవాలి. ఆ తర్వాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఏడుసార్లు మీ మనసులో జపిస్తూ ఆ మూటతో మీరు దిష్టి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను ఎవరైనా సరే పేదవారికి దానం చేయాలి. ఎవరికైనా దానం చేయని ఎడల ఆ మూటను రావి చెట్టుకు లేదా మర్రి చెట్టుకు మొదట్లో వేసేయాలి. ఈ విధంగా ఏడు ఆదివారాలను చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా కుజగ్రహం, సూర్యగ్రహం యొక్క అనుకూలత అధికంగా పెరుగుతుంది. దీనితో మీరు కోరుకున్న సొంత ఇల్లు, ఐశ్వర్యం ఇలాంటివన్నీ కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు చేసే వ్యాపారాలలో లాభాలు పెరిగి ధనవృద్ధి కలుగుతుంది. దీనితో మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉండటమే కాకుండా లక్ష్మీ అనుగ్రహంతో ధనవంతులవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఐశ్వర్యం, ధనం, సొంత ఇల్లు కావాలనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు నమ్మకంతో చేసి కుజగ్రహం, సూర్యగ్రహం అనుకూలతలను పెంచుకొని లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా జీవించండి. చాలామంది తమ ఆస్తి పెరగాలని, ఆస్తి విలువలు పెరగాలని కోరుకుంటూ ఉంటారు. ఇల్లు, కారు, బంగ్లా, భూములు ఇలా అన్నీ కొనాలని కోరుకుంటూ ఉంటారు. ఇలా మీ ఆస్తి పెరగాలని కోరుకునేవారు ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చెయ్యండి. ఆదివారం అనేది వారంలోనే పవర్ఫుల్ రోజు. ఈ రోజున సూర్యునికి నమస్కారం చేసి ఒక చెంబులో లేదా గ్లాసులో నీటిని అంటే మంచి నీటిని తీసుకుని ఆ నీటిలో కుంకుమ పువ్వు లేదా కుంకుమను చిటికెడు కలపండి. ఆ నీటితో ఆర్జం ప్రధానం ఇవ్వండి. ఇలా చేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క తీసుకుని ఆవుకు పెట్టండి.
బెల్లంలో ఏదైనా సరే కలిపి పెడితే ఇంకా మంచిది. ఆదివారం నాడు సూర్యునికి ఆర్జం ఇచ్చిన తర్వాత ఆవుకు బెల్లం ముక్క పెట్టడం వలన మీ ఆస్తుల విలువ పెరుగుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. ఒక్కసారి ఇలా చేసి ఊరుకుంటే సరిపోదు. మీ కోరిక నెరవేరే వరకు ప్రతి ఆదివారం కూడా ఇలా చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా చిర చరాస్తులు అభివృద్ధి చెందుతాయి. అంటే మీరు కోరుకున్న భూములకు రేట్లు పెరుగుతాయి. మీరు కట్టించే ఇల్లు బ్రహ్మాండంగా తయారవుతుంది. దీనితో పాటు ప్రతి ఆదివారం ఎవరైనా ఆకలితో ఉన్న ఒక మనిషికి భోజనం పెడితే మరింత మంచి ఫలితం కలుగుతుంది. లేదా గుప్పెడు అన్నాన్ని పక్షులకు ఆహారంగా వేసినా కూడా మీకు శుభం జరుగుతుంది. అయితే ఆదివారం ఈ పరిహారాలు చేసేవారు పొరపాటున కూడా మందు, మాంసం మొదలైన వాటి జోలికి వెళ్ళకూడదు. అంటే మాంసం, మద్యం జోలికి వెళ్ళకూడదు. ఈ నియమాలు పాటిస్తే స్థిర ఆస్తులు, చర ఆస్తులు పెరుగుతాయి. భూములు లేని వారు భూములు కొంటారు. భూములు ఉన్నవారికి ఆ భూముల విలువ పెరుగుతుంది. ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకుంటారు. అది కూడా అందమైన ఇంటిని కట్టుకుంటారు. మీరు ఏం కొనాలనుకున్నా సరే కొనేసుకుంటూ ఉంటారు. మీకు ఉన్న ప్రతి కోరికను నెరవేర్చుకుంటూ ఉంటారు. ధనానికి, ఐశ్వర్యానికి, ధాన్యానికి లోటు లేకుండా జీవిస్తారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు ఈ పనులు చేసి స్థిర చర ఆస్తుల విలువను పెంచుకోండి. అందరికంటే ధనవంతులుగా మారి హాయిగా జీవించండి.